ప్రజా సమస్యల దర్పణం జనగామ న్యూస్ కి స్వాగతం. జనగామ జిల్లా కేంద్రంలో విచారకరమైన ఘటన చోటు చేసుకుంది. ఇన్సూరెన్స్ కార్యాలయం ఎదుట పెట్రోల్ బాటిల్తో బాధితుడు నిరసనకు దిగాడు. వివరాల్లోకి వెళ్తే, జనగామ మండలం వడ్లకొండ గ్రామానికి చెందిన గొరిగే మహేష్ అనే వ్యక్తి 3 నెలల క్రితం తన లారీని దొంగల చేత కోల్పోయాడు. ఆ లారీకి ఇన్సూరెన్స్ ఉన్నప్పటికీ క్లెయిమ్ విషయంలో కంపెనీ సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని మహేష్ ఆవేదన వ్యక్తం చేశాడు. పలుమార్లు ప్రయత్నించినా స్పందన లభించకపోవడంతో విసుగెత్తిపోయిన మహేష్ జనగామలోని ఇన్సూరెన్స్ కార్యాలయం ఎదుట పెట్రోల్ బాటిల్ పట్టుకుని నిరసన తెలిపాడు. తన కుటుంబ పోషణకు ఆధారం అయినటువంటి లారీ దొంగతనానికి గురైపోవడంతో పాటు ఇన్సూరెన్స్ కంపెనీ కూడా సహాయం చేయకపోవడంతో జీవనోపాధి ప్రశ్నార్థకంగా అయ్యిందని బాధితుడు కన్నీటి పర్యాంతమయ్యాడు. ఇన్సూరెన్స్ కంపెనీ నిర్లక్ష్యంపై స్థానికులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ బాధితుడికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
4 నెలల కిందట లారీ పోయింది. దానికి ఇన్సూరెన్స్ ఉన్నది. ఈ ఇన్సూరెన్స్ వాళ్ళని అడిగితే వాళ్ళు అంటారు, నువ్వు నో పార్కింగ్లో పెట్టినావు అని అంటారు. నేను మా ఇంటికి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్న వడ్లకొండలో నయార్ పెట్రోల్ బంకులో పెట్టిన. సేఫ్టీ ఉంటుందని బంకులో పెట్టిన, సీసీ ఫుటేజ్లు కూడా ఉంటుందని పెట్టిన. వీళ్ళు ఏదో మనిషి మీద దొమ్మ పడితే కొట్టి పడేసినట్టు నువ్వు నో పార్కింగ్లో బండి పెట్టినావు, నీకు ఇన్సూరెన్స్ వర్తించదు అని చెప్తుర్రు. ఈ ఆఫీస్కి ఎప్పటికి వచ్చినా ఈ బ్రాంచ్ మేనేజరు ఇంతవరకు ఎప్పుడు కలిసి, ఒక రోజేమో హాస్పిటల్లో ఉన్నా అంటుండు, ఇంకో రోజేమో ఏ పెళ్లిలో ఉన్నా అంటుండు, ఇప్పుడు ఏమో లీవ్ పెట్టినా అంటుండు. ఎప్పుడు వచ్చినా ఎప్పుడు కలసలేడు. నాకు ఎవరు ఏం స్పందిస్తలేరు. నాకు నా భార్య పిల్లలను చాదడానికి ఇబ్బంది అవుతుంది. నేను ఏమైనా అయితే ఫ్యూచర్లో లారీకైనా నాకేమైనా ఏమైనా అయితే నాకేం లేని ఉద్దేశంతో ఇన్సూరెన్స్ కట్టిన. ఇప్పుడు ఇన్సూరెన్స్ వాళ్ళు ఇట్లా చెప్తారు. నాకు వేరే ఆధారం ఏం లేదు. నా భార్య పిల్లలు పోషించడం నాతోటి అయితే లేదు. మాకు ఈ ఇన్సూరెన్స్ వస్తేనే మేము బతకగలుగుతాం, లేకుంటే మా భార్య పిల్లలు అందరం చనిపోతాం. మాకు వేరే ఏం లేదు, ఆధారం ఏం లేదు. ఈ లారీ మీద చేసుకుంటే బతకటోళ్ళము. ఇన్సూరెన్స్ వాళ్ళు నువ్వు పెట్రోల్ బంక్ లో పెట్టినావు, దానికి ఇన్సూరెన్స్ రాదు, సేఫ్టీలో పెట్టాలంటే ఇంకేమున్నది అదే మన బైక్ సార్ ఇంట్లో పెట్టుకోవడానికి సేఫ్టీ సర్వీస్ ఉంటుందని బంకులో పెట్టినాం, సీసీ ఫుటేజ్ ఉంటాయని బంకులో పెట్టినాం. ఇప్పుడు ఏమో వీళ్ళు ఇలా అంటారు, ఇన్సూరెన్స్ రాదు అని అంటారు. నాకు వేరే ఆధారం ఏం లేదు. ఇక పెట్రోల్ కోసం మా భార్య పిల్లలు చనిపోవడం తప్ప నాకు వేరే ఆధారం ఏం లేదు.